హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సింపుల్గా సాంబార్ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చక్కగా సాంబార్ అనేది చక్కగా రెడీ అయింది. చూడండి, నేను సాంబార్కి బెండకాయలు, పప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్తో అయితే గ్లాసున్నర పప్పు తీసుకున్నాను. క్యారెట్స్, టమాటాలు, దోసకాయ, అన్ని రకాల కూరగాయలు కూడా నేను కట్ చేసి చక్కగా పప్పు కూడా ఉడకబెట్టుకుని తాలింపు దినుసులు, చింతపండు కూడా నానబెట్టుకుని అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత తాలింపు తాలింపు దినుసులు వేసేసి కొంచెం వేపుకుంటాను. చూడండి, నాలుగు రెమ్మల కరివేపాకు కరివే కరివేపాకు కూడా వేసేసి కొంచెం వేగిన తర్వాత నేను ముందుగానే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా నేను ఆ తాలింపులో వేసేసి కొంచెం ఉడికించుకుంటాను. టమాటాలు, క్యారెట్, బెండకాయ, వంకాయ, సొరకాయ, దోసకాయ నేను ఈ కూరగాయలు అయితే తీసుకున్నాను. చూడండి, ఆ కూరగాయలన్నీ కూడా వేసేసి చక్కగా వేపుకుంటాను. కొంచెం ఉడికించుకుని చూడండి, కొంచెం ఉడికినాయి. దాంట్లో నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేస్తాను. సరిపోతే మళ్ళీ కొంచెం తర్వాత వేసుకుంటాను. కొంచెం పసుపు, కారం వేసేసి కొంచెం ఉడికించుకుంటాను. చూడండి, కొంచెం ఉడికిన తర్వాత నేను చింతపండు చిన్న బౌల్ అంతా చింతపండు తీసుకుని కొంచెం నానబెట్టుకుని ఆ పులుసు అయితే పోస్తున్నాను. ఆ పులుసు పోసిన తర్వాత కొంచెం ఒకసారి కలుపుకొని దాంట్లో నేను కొంచెం టూ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. కొంచెం ముక్క కూడా కొంచెం ఉడక ఉడికిద్ది, బాగా మెత్తగా ఉడుకుతుంది. చూడండి, కొంచెం నీళ్ళు పోసి కొంచెం ఉడికిన తర్వాత నేను ముందుగానే పప్పు ఉడకపెట్టుకొని మెత్తగా రుబ్బుకొని పెట్టుకున్నాను. చూడండి, పప్పు కూడా వేసిన తర్వాత దాంట్లో నేను కావలసినంత వాటర్ అయితే పోసుకొని బాగా మరిగించుకుంటాను. చూడండి, నేను కావలసినంత వాటర్ పోసుకుంటున్నాను. నాకైతే సాల్ట్ కొంచెం సరిపోయింది. చూడండి, నేను దీంట్లో కొంచెం సాంబార్ సాంబార్కి కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. చిటికెడు, కొంచెం, మరి ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేసాను నేనైతే. చూడండి, చక్కగా మరిగిపోతుంది. సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను దీంట్లో ప్రియా సాంబార్ పౌడర్ అయితే వాడుతున్నాను. ఒక స్పూన్ నిండా సాంబార్ పౌడర్ అయితే వేసేసి చక్కగా కలుపుకొని దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర అయితే వేసేసి నేను కలుపుకొని బాగా సాంబార్ అనేది మరిగించుకుంటాను. సాంబార్ చాలా మరిగితే బాగుంటుంది. చూడండి, చక్కగా మరుగుతుంది.
చూడండి, చక్కగా మరిగిపోయింది, అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా నేనైతే తగినన్ని కూరగాయలు తీసుకుని నేను సాంబార్ అయితే రెడీ చేశాను. చూడండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you.